హిందీలో మాట్లాడి దుమ్ములేపిన YS Jagan. Jagan Hindi వింటే అభిమానులు షేర్లు కొట్టకుండా ఉండలేరు. రాజకీయ నాయకులకు డబ్బులున్నా లేకున్నా నెట్టుకొస్తారు, కానీ మాటల్లో పవర్ లేకుంటే గడప కూడా దాటలేరు. ముఖ్యంగా నేటి తరంలో Hindi, ఇంగ్లీష్ ఎంతో ముఖ్యం. ఆ రెండు భాషలు రాకుండా ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఆభాసు పాలు కాక తప్పదు. అలాంటి పరిస్థితి ఏపీలో చాలాసార్లు జరిగింది. భాషపై అసెంబ్లీలో సైతం గొడవలు జరిగాయి. మొన్న జరిగిన అసెంబ్లీలోనే TDP ముఖ్యనేత మంత్రి Achem Naidu జగన్ భాషపై కామెంట్ చేశాడు. ఒక్క ఎంపీకి కూడా అక్షరం ముక్క రాదన్న జగన్పై Achem Naidu రెచ్చిపోయారు. తాను చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవడం వల్ల, ప్రైవేట్ స్కూల్లో చదువుకోలేకపోవడం వల్ల Hindi, ఇంగ్లీష్ రాలేదని సభలో అన్నారు. నీలాగా ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే బ్రహ్మాండంగా నీలా మాట్లాడేవాడినని అన్నారు. అప్పుడు సభలో ఇంగ్లీష్లో మాట్లాడితేనే తట్టుకోలేకపోయిన TDP నాయకులు ఇప్పుడు హిందీలో మాట్లాడితే ఏం చేస్తారని వైసీపీ కార్యకర్తలు సెటైర్లు వేసుకుంటున్నారు. ఒక్కసారి జగన్ మాట్లాడిన ఆ Hindi చూడండియా అంటూ పోస్టులు పెడుతున్నారు.
For more videos, please subscribe our channel.